యేసుక్రీస్తు నామమున వందనం చెల్లించుకుంటున్నాం. ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం ఏదో ఒక రోజు చనిపోతామని మనందరికీ తెలుసండి. బైబిల్ చెప్తుంది, మరణము అందరికీ వచ్చును. అయితే మరణం వచ్చేటప్పుడు వెళ్తున్న మనం చూస్తున్నాం, అయ్యో చనిపోయాడు అనుకుని తిరిగి వచ్చేస్తున్నామే తప్ప మనిషికి మరణం ఎందుకు వస్తుంది, మరణం తర్వాత ఏం జరుగుతుంది అని మనిషి ఆలోచనలో ఉండడండి. వెళ్తారు, చూసి వస్తారండి. అయ్యో ఎలా చనిపోయాడు అని అడుగుతారండి. అలా జరిగిందా అని చెప్పేసి వచ్చేస్తుంటారండి. మరణం అనే తర్వాత మనిషి ఏమనుకుంటాడంటే మరణంతో ఈ జీవితం ముగిసిపోతుంది, ఇంకేమీ లేదు. అందుకోసం చాలామంది చూడండి, ఊర్లో ఉండేవారు ఏదైనా ఒక కష్టం వచ్చింది అనుకోండి, ఒక అత్త కోడల్ని తిట్టినా, భార్య భర్తను తిట్టినా, లేదా పిల్లలు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయినా వెంటనే మనిషి చేసే ఆలోచన ఏంటంటే బ్రతకడం కంటే చస్తే చాలు. అంటే భూమి మీద కష్టాలు అనుభవించడం కంటే చనిపోతే సుఖం అనుకుంటున్నారండి. ఎందుకో తెలుసండి, చావు తర్వాత జరగబోయే సంగతులు మనిషికి తెలియదు కనుక. బైబిల్ చెప్తుంది, కలుగుబోనిది ఏదో నరులు ఎరుగుకుండును విస్తారముగా మాట్లాడుదురు. మనిషి మరణించిన తర్వాత ఏమి ఏమి జరుగునో వానికి ఎవరు తెలియజేతురు అని బైబిల్ గ్రంథంలో ప్రసంగిలో చెప్తున్నారండి. అంటే మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కనుకనే మరణమే బాగుంటుంది అనుకొని మనిషి తనకు తానుగా చనిపోతున్నాడండి. మరి మన మరణంలో జరిగేది ఏంటి అంటే, ఇదిగోండి, ఈ భూమి మీద మన పుట్టుక గురించి మనకు తెలిస్తే మరణం గుర్చిన అవగాహన మనకు వస్తుంది. జననం అనేది, పుట్టుక అనేది ఈ లోకంలోనికి ప్రవేశించడం. ఎక్కడి నుంచి ప్రవేశించిన వారం అంటే దేవునిలో ఉన్న మనం ఈ భూమి మీదకు వచ్చిన వారం. మరణం అనేది ఈ లోకం నుంచి మరో లోకానికి ఆహ్వానం, ఈ లోకం విడిచిపెట్టి మరో లోకానికి వెళ్ళడం. చూడండి, ఒక ఇంటికి ఎలా అయితే ఇంటి ముందు ద్వారం ఉంటుంది, అలాగే వెనక ద్వారం కూడా ఉంటుంది. అలాగే ఈ భూమి మీదకి రావడం జననం అనేది ఈ లోకంలోకి ప్రవేశించడం అయితే, మరణం అనేది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళడమే తప్ప ముగింపు కాదండి. మనిషికి మరణం ముగింపు కాదు, మనిషికి మరో బ్రతుకు ఉంది. ఆ బ్రతుకు ఎటువంటిది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే మనకు మనంగా తెలుసుకోలేమండి. మరి మనిషి గురించి ఎవరు చెప్పగలరు అంటే, మనిషి మరణం తర్వాత జరగబోయే సంగతులు చెప్పాలంటే జరిగి అది చూసి వచ్చి చెప్పేవారే నిజమని నమ్మాలి మనం. మరి మరణం తర్వాత చనిపోయి తిరిగి వచ్చిన వారు చెప్పిన వారు ఎవరైనా ఉన్నారంటే ఈ భూప్రపంచంలో ఒకే ఒక్కడు ఉన్నాడండి, ఆయనే యేసుక్రీస్తు ప్రభువు గారు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి భూమి మీదకి వచ్చి ఎన్నో విషయాలు ప్రకటించాడండి.
ఇంకా చెప్పాలంటే మనిషిని సృజించిన వానికే మనిషి యొక్క మరణం తర్వాత ఏం జరుగుతుందో, పుట్టుకకు ముందు ఏం జరుగుతుందో అవన్నీ విషయాలు తెలుస్తాయండి. చూడండి, మన ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయండి. అది రిపేర్ వచ్చిన వెంటనే ఎక్కడికి తీసుకువెళ్ళాలి అని ఆలోచించగలిగితే ఏ బ్రాండ్ అయితే మనం తీసుకుంటున్నామో ఆ బ్రాండ్ తయారు చేసే వారి దగ్గరికే తీసుకెళ్తాం. ఎందుకంటే వస్తువు తయారు చేసిన వాడికి ఆ వస్తువు ఎన్ని రోజులు మన్నిక జరుగుతుందో, ఎన్ని సంవత్సరాలు వారంటీ ఇస్తున్నాడంటే అన్ని సంవత్సరాలు పనిచేస్తుందన్న సంగతి వాళ్ళకి ఎలా తెలుసు అంటే వాళ్ళు తయారు చేశారండి. అలాగే మనిషిని తయారు చేసిన వాడు, మనిషిని సృజించిన వారు ఎవరంటే దేవుడు. ఆ దేవునికి పుట్టుక ముందు ఏం జరుగుతుందో, మరణం తర్వాత ఏం జరుగుతుందన్న సంగతి తెలుసండి. అందుకోసమే యేసుక్రీస్తు మహానుభావుడు భూమి మీదకి వచ్చి చెప్పాడండి, మరణం మనిషికి ముగింపు కాదని. ఒక విత్తనం భూమి మీద వేసిన తర్వాత అది భూమిలో పడి మరణించిన తర్వాతే మళ్ళీ మొక్కగా మారుతుంది. విత్తనం చనిపోతే తప్ప బ్రతికింపబడదు కదా అని చెబుతున్నాడండి. అంటే ఒక విత్తనాన్ని చూపించి మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు. ఈరోజు రైతులు చాలా మంది వర్షం పడడం వల్ల రైతు పని చేస్తున్నారండి. ధాన్యం గింజలు జల్లిన తర్వాత అది ఏమవుతుందంటే భూమిలో పడిన తర్వాత చనిపోతుందండి. ఏ మొక్క పెరగాలన్నా విత్తనం భూమిలో చనిపోవాలి. చనిపోయిన తర్వాత దానికి మరో బ్రతుకుంది, అది మొక్క. విత్తనం వృక్షంగా మారుతుంది, మొక్కగా మారుతుంది. అలాగే దేవుడికి దేవుడు కూడా మనిషికి చెప్పడానికి ప్రకృతిలో ఉన్న విత్తనాలను చూపించి, ఇదిగో విత్తనం ఎలా అయితే చనిపోయి బ్రతుకుతుందో నువ్వు కూడా చనిపోయిన తర్వాత బ్రతుకుతావు అన్న నిజాన్ని యేసుక్రీస్తు ప్రభు గారు భూమి మీదకి వచ్చి చెప్పారండి. అంటే మనిషికి మరణం ముగింపు అనేది కాదు, మరో జీవితం ఉంది. మరి మనిషి ఆలోచన ఎక్కడ ఉంటుంది? మరణం తర్వాత ఏం జరుగుతుందని అడిగితే చాలా మంది చాలా రకాలుగా చెప్తారండి. బైబిల్ కూడా చెప్పింది కండి, నరులు విస్తారంగా మాట్లాడతారని, బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడతారంట. ఎలా మాట్లాడతారు? మరణం తర్వాత ఏముందండి, మట్టి మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ గాలి గాలిలో కలిసిపోతుంది అని చెప్తారండి. మరి మట్టి మట్టిలోనే కలిసిపోతుంది, ఎందుకంటే మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోనునని బైబిల్ కూడా చెప్పింది. మట్టిలో నుండి వచ్చిన వరం కనుక మట్టిలోనికి చేరిపోవాలి. కానీ మనలో ఉన్నది గాలి కాదండి, దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అండి. ఇది గాలి కాదు, ఇది శక్తి, మహాశక్తిలో నుంచి వచ్చిన దేవుని ఆత్మ ఇది. మరి గాలిలో కలిసిపోతుందా? అలా అయితే గాలి పంపు తెచ్చి కొట్టి బ్రతికించవచ్చు కదండి. ఒక సైకిల్కైనా లేదా ఒక బండికైనా గాలి వదిలేసింది అనుకోండి, ఏం చేస్తాం? పైపు తెచ్చి పంపు తెచ్చి గాలి కొట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ గాలిని నింపుతాం వాటిలో. మరి అలాగే మనిషిని కూడా గాలి పెట్టి బ్రతికించవచ్చు కదా అంటే అది సాధ్యం కాదండి. మరి మనిషి మళ్ళీ ఏమనుకుంటాడు, మరణం తర్వాత ఏమవుతారంటే కోరికలు తీరకపోతే దెయ్యంగా మారుతారు అంటారండి.
మమ్మల్ని దెయ్యాలు పడుతున్నాయి, ఇదిగో మనిషి చనిపోయిన మనిషి మమ్మల్ని వచ్చి పడుతున్నాడు, దెయ్యంగా మారిపోయి మనుషులు హింసిస్తున్నాడు అని చెప్తారండి. అది కూడా అబద్ధమేనండి. ఎందుకంటే భూమి మీద చనిపోయిన ప్రతి మనిషి కోరికలు తీరకే మరణిస్తారు. ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి, అవి ఎవరికి తీరవండి. జీవితకాలంలో మనిషి యొక్క కోరికలు అపరిమితమని చెప్తున్నారండి చాలా మంది. బైబిల్లో కూడా చెప్తున్నారు, మనిషి యొక్క కోరికలు తీరవు. జీవితకాలం ముగింపు వరకు కూడా చనిపోయే ముందు కూడా అడుగుతారండి, నీకేమైనా కోరుకుందా, నువ్వు చనిపోతున్నావు కనుక ఇంకేమైనా తింటావా నాయనా అని అడుగుతారండి. ఏం కావాలో నువ్వు చెప్పు, తెచ్చి పెడతామంటారండి. అంటే మనిషికి కోరిక చనిపోయినా కూడా వదలదండి, చనిపోతున్నా కూడా వదలదండి. మరి ఇటువంటి మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతున్నాడు, దెయ్యంగా మారుతున్నాడా అని ఆలోచించగలిగితే దెయ్యంగా మారడండి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మనిషి మరణం తర్వాత ఒక్క క్షణంలో పాతాళమునకు దిగిపోదురు. దేవుడు చెప్తున్నాడు. ఎందుకో మనిషి గురించి దేవునికి తెలుసు కనుక, మనిషి మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాడో దేవునికి తెలుసు కనుక ఒక్క క్షణంలో పాతాళానికి దిగిపోతారు అని దేవుడు చెప్పిన తర్వాత కూడా మనుషులు ఇంకా దెయ్యాలుగా మారుతారు, ఇంకో మనిషిని ఆవహిస్తాడు అని చెబితే ఎలా నమ్ముతామండి? దేవుడే కదండి చెప్పాలి. దేవుడు చెప్పాడండి. మరి దెయ్యంగా మారుతారా, కోరికలు తీర్చుకుంటారా? ఇప్పుడు చూడండి, చాలా మంది పేదవారు ఉంటారండి. తన పిల్లల కోసం తండ్రి ఏం చేయాలనుకుంటాడంటే మంచి ఇల్లు కట్టాలి, మంచి ఆస్తి సంపాదించి నా కొడుకు ఇవ్వాలి అనుకుంటారండి. మరి ఈ చనిపోయిన వ్యక్తి అలా దెయ్యంలా మారి వాళ్ళ ఇంటికి వచ్చి ఆస్తిని ఏమైనా కూర్చిపెడతాడా, లేదా డబ్బును ఏమైనా సంపాదించి పెడతాడా? లేదండి. చాలా మంది ఈరోజు స్త్రీలని రేప్ చేసి చంపేసి ఎంత దారుణంగా హత్య చేస్తున్నారండి. మరి చనిపోయిన ఈ అమ్మాయి దెయ్యంగా మారి చంపిన వారిని చంపేయచ్చు కదండి, అది కూడా సాధ్యం కదండి. అంటే మనిషికి సాధ్యం కాదు చనిపోయిన తర్వాత దెయ్యంగా అవ్వడండి. అలా అయితే ఈరోజు చూడండి, మన దేశాన్ని కాపాడడానికి ఎంతో మంది సైనికులు సరిహద్దుల్లో ఉంటూ ఎంతో మంది చనిపోతున్నారండి. మరి వీళ్ళందరూ చనిపోయినా మమ్మల్ని చంపుతావురా అని ఇతర దేశస్తుల నాయకుల్ని, ఇతర దేశస్తుల్లో ఉన్న ఆ ఆర్మీ జవాన్లని చంపేయచ్చు కదండి. అది కూడా సాధ్యం కాదండి. స్త్రీలకి చాలా ఆశలు ఉంటాయండి. మంచి పట్టు చీర కట్టాలి, బంగారం ధరించాలని ఎన్నో కోరికలతో ఈ భూమి మీద ఉండి చనిపోతారండి. మరి శవాలు అయిపోయిన తర్వాత ఆత్మ దెయ్యంగా మారి మరి వీటన్నిటిని తీసుకోవచ్చు కదండి. మన పాలకొండ వెళ్తే ఎన్నో బంగారం షాపులు ఉన్నాయి. ఆ బంగారం అంతా స్త్రీలు దోసేయచ్చు కదా. దెయ్యం కోరిక తీరదు కదా, దెయ్యంగా మారితే అవన్నీ తీర్చుకోవాలి కదా. అది సాధ్యం కాదండి. చాలా మంది పురుషులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయి? బాగా తాగాలి అనేసి ఉంటుందండి. మరి దెయ్యం అయిపోయిన తర్వాత మందు దుకాణంలోకి వెళ్ళి మందు అంతా తాగేయచ్చు కదండి. అది కూడా సాధ్యం కాదండి. ఇవన్నీ జరుగుతున్నాయా? ఆలోచించండి, జరగట్లేదండి. మరి జరగకపోయినా మనిషి అబద్ధాన్ని నమ్ముతాడు. కానీ మనిషి మరణం తర్వాత ఎక్కడికి వెళ్తుందో బైబిల్ చెబుతుందండి, పాతాళానికి దిగిపోతారు. పాతాళంలో ఎక్కడ ఉంటారు అంటే అగ్ని గంధకములతో మండుచున్న ఆ వేడిమిలోనికి వెళ్ళిపోతాడంట. ఎందుకండి అంటే భూమి మీద మనిషి తనకు నచ్చినట్లుగా బ్రతుకుతూ, పాపం చేస్తూ, దేవునికి వ్యతిరేకంగా మారుతూ, అన్యాయాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ దేవునికి విరోధంగా మారి పాతాళమందు శిక్షలోనికి వెళ్ళిపోతున్నాడు ఆత్మగా.
మరి అటువంటి శిక్ష నుంచి తప్పించబడేది ఎలా? అక్కడ ఎటువంటి బాధ ఉంటుందంటే ఆత్మ చావదు, అగ్ని ఆరదు. భగభగమండే ఆ ఆత్మ, భగభగమండే అగ్నిలోనికి ఆత్మ వెళ్ళిపోతుంది. అక్కడ శిక్ష ఒక రోజు రెండు రోజులు కాదండి. ఈ భూమి మీద ఒక బాధ వస్తే కొన్ని రోజులు మాత్రం ఉంటుంది. ఈరోజు ఈ సీజన్ మారిన తర్వాత చాలా మంది చాలా ఊర్లలో జ్వరాలు వస్తున్నాయండి. జ్వరం ఉంటే ఒక నెల లేదా ఒక వారం ఉంటుందండి. కానీ పాతాళమునకు వెళ్ళిపోయిన తర్వాత అగ్ని గంధకములతో మండుచున్న వేడము గల ప్రదేశంలో ఎన్ని సంవత్సరాలు ఉండాలయ్యా అంటే ఈ భూమి మీద చేసిన మనిషి చేసిన ప్రతి పాపానికి శిక్ష అక్కడ కోట్ల సంవత్సరాలు, అంటే లెక్కలేనన్ని సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. అగ్నిగుండంలో ఆ అగ్ని ఆరదు. అటువంటి ప్రదేశానికి మనం అందరం వెళ్ళిపోవాలండి. మరి అటువంటి శిక్ష అనుభవించడం మనకేమైనా ఇష్టమా, లేదా మనల్ని పుట్టించిన దేవునికి ఏమైనా ఇష్టం అంటే లేదండి. దేవుడు ఏమనుకుంటున్నాడంటే నేనున్న పరలోకం, నేనున్న స్వర్గం భూమి మీద ఉన్న నా పిల్లలందరికీ ఇవ్వాలనుకుంటున్నాను. అయితే వారు చేసిన పాపం నా దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది. మరి మనుషులు పాపం చేస్తున్నారు కదా, పాపం అంటే ఏంటి? దేవుని మాట వినకుండా అబద్ధం ఆడడం, దొంగతనం చేయడం, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు, ఇటువంటి ఎన్నో రకాల పాపాలు మనిషి చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నాడండి. బయటికి తిట్టనవసరం లేదండి. హృదయంలో నువ్వు వేరే వారిని ద్వేషించావా? వేరే వారిని వేరే వారి మీద కోపం పెట్టుకున్నావా? ఈర్ష్య పెట్టుకున్నావా? అయితే నువ్వు పాపం చేస్తున్నావు. మరి పాపానికి శిక్ష ఉందా? ఖచ్చితంగా ఉంది. అది మరణం తర్వాత నరకం. మరి అటువంటి శిక్ష నుంచి తప్పించే నాదుడే లేదా? ఉన్నాడండి. ఆయనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చిన మహానుభావుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చాడు, పరిశుద్ధుడిగా పవిత్రుడిగా బతికాడు, ఏ పాపం లేకుండా బ్రతికి పాపులమైన మనందరి కోసం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేను మీ అందరి పాపముల నిమిత్తమే మరణించానని మీరు నమ్మగలిగితే మీ అందరి పాపములు నా భుజముల మీద భుజముల మీద వేసుకొని భరించాను. మీ శిక్ష నరకంలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి శిక్ష వస్తుందో ఆ శిక్ష అంతా నేను భరించాను కనుక నేను మీ యొక్క పాపములు తీసివేస్తాను, నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎక్కడ విశ్రాంతి? భూమి మీద కాదండి, మరణం తర్వాత దేవుడుండే లోకంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే ఆ లోకానికి మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాడు. ఒకవేళ యేసుక్రీస్తు చెప్పిన మాటలు వినలేదు అంటే మాట వినని వారికి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష. ఈ భూమి మీద యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఒకవేళ కన్ను మూస్తే మరుక్షణం పాతాళంలో అగ్నిగుండాలానికి వెళ్ళిపోతారండి. అటువంటి పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదనే యేసుక్రీస్తు ఏం చెప్పాడో తెలుసా అండి? మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. విని ఎవరైతే మార్పు చెందుతారో, విని ఎవరైతే తమ తప్పులను విడిచిపెట్టి నా వైపు తిరుగుతారో అంటదండి, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? అంటే భూమి మీద మనిషి తప్పులు చేస్తూ చనిపోతే దేవునికి ఇష్టం లేదండి. మరి ఏంటంట, ఆయన వైపు తిరిగి మారు మనస్సు పొంది ఆయన వైపు తిరిగి ఆయన సేవిస్తే, ఆయన మాటల ప్రకారం బ్రతికితే దేవునికి ఇష్టం అంటండి. అంటే మనుషులు ఎవరు చనిపోయి నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదండి.
ప్రతి మనిషి మార్పు చెందాలి. మార్పు చెంది ఆ దేవుని యొద్దకు స్వర్గానికి చేరాలనేది ఆయన ఆశ. అందుకోసమే ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు కనుక ప్రియులారా ఆలోచించండి. దేవుడున్న ఆ స్వర్గానికి, సంతోషకరమైన ఆ లోకానికి వెళ్ళాలంటే యేసే మాత్రమే మార్గం. యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడు పరలోక రాజ్యానికి చేరుకోలేడు. ఈరోజు ఎన్ని విద్యలున్న కోటి విద్యలు కూటి కోసం అన్నారండి. ఈరోజు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు చేసి ఈ పనులన్నీ దేనికోసం అండి? భోజనం కోసం అండి. కానీ ఆకలే లేని లోకం ఏదైనా ఉందంటే అది పరలోకం అండి. కష్టమే లేని లోకం పరలోకం. ఎల్లప్పుడూ సుఖంగా ఉండే లోకం పరలోకం. కానీ ఎల్లప్పుడూ బాధపడే లోకం ఒకటి ఉంది, అది పాతాళం. పాతాళానికి వెళ్తారో పరలోకానికి వెళ్తారో నిర్ణయం మీకే విడిచిపెడుతున్నానండి. అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని మీకు గుర్తు చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.